గత వారం రోజులు ఏడు రోజులు నేను తిరుగుతున్నాను. అనకాపల్లి అనకాపల్లి తిరిగాను, వైజాగ్, తర్వాత మన శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఇప్పుడు మన పాలకొండ. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా ప్రతి తల్లి మా నోటంట, ప్రతి అక్క నోటంట, ప్రతి యువకుడు నోటంట, యువత నోటంట పవన్ కళ్యాణ్ అన్నయ్య, పవన్ కళ్యాణ్ అన్నయ్య, గాజు గ్లాసు, గాజు గ్లాస్కే మా ఓటు, పవన్ కళ్యాణ్ అన్నయ్యకి మా ఓటు అని. అలాగే కూటమికి కూడా కలుపుకొని అన్ని వర్గాల వారు పవన్ కళ్యాణ్ అన్నయ్యకి సపోర్ట్ చేయడము, ఒక అభిమానిగా నా హీరోకి, నా దేవుడికి ఇంత మంచి ఆదరణ, ఇంత మంచి సపోర్టు రావడం మన జిల్లాలో నాకు చాలా ఆనందంగా ఉందండి. నిజంగా ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకు కానీ, అభిమానులకు కానీ, జనసేన మెయిన్ ముఖ్యంగా సైనిక జనసేన సైనికులకు కానీ, వీర మహిళలకు కానీ అందరికీ నా పాదాభివందనాలను శిరసు వంచి నేను నమస్కారం చేసుకుంటున్నాను. అన్నయ్య మీద ఇంత అభిమానం పెట్టుకున్నంత మీ మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాం మేము నిజంగా. అందులో ముఖ్యంగా మన ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో మన గర్భాన్ని సత్యబాబు గారు కానీ గత శతాబ్దం నుంచి, అలాగే ఇలాగా వీళ్ళు ఒక ఒక టీం టీమ్గా ఉండి గత శతాబ్దం పదేళ్ల నుంచి నేను చూస్తున్నాను వీళ్ళని. ఎండనగా వాననగా ఒక సైనికుల్లాగా, ఒక జవానుల్లాగా జనసేన పార్టీని అన్నయ్య ఆదేశాల మేరకు, ఆ సిద్ధాంతాల మేరకు అడుగుజాడల్లో నడుచుకుంటూ, అన్నయ్య అడుగుజాడలు నడుచుకుంటూ పార్టీని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఒక పార్టీ ఒక అద్భుతమైన స్థానానికి తీసుకే తీసుకురావడం, తీసుకెళ్లడం జరిగిందంటే ఇలాంటి మన లోకల్ నాయకులు, మన జ వీళ్ళ వల్ల సాధ్యమైంది అది. ఈ విషయంలో అందరికీ నిజంగా తమ్ముడు thank you. మీ అందరికీ మీరు.